Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు చాలా టేస్టీగా కమ్మగా కరకరలాడుతూ ఉండే మురుకుల్ని ఇంట్లోనే చాలా సింపుల్ గా అసలు ఆయిలే పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పే టిప్స్ అన్ని పాటిస్తూ చేశారంటే మీకు కూడా చాలా బాగా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చేస్తాయి. వీటిని ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు తినచ్చు, చాలా ఫ్రెష్ గానే ఉండిపోతాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, అలాగే హాఫ్ కప్పు మినపప్పు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా తుడిచి వేసుకోవాలి నీట్గా. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు వీటిని ఒక ప్లేట్ లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని 3 కప్పుల పొడి బియ్య పిండి వేసుకొని జల్లించేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు పప్పులన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారక ముందే గ్రైండ్ చేసామంటే సరిగా గ్రైండ్ అవ్వవు, కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మనం మెత్తగా గ్రైండ్ చేసినా సరే మళ్ళీ ఒకసారి జల్లించేస్తే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మళ్ళీ ఒకసారి జల్లిస్తున్నాను. ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. మొత్తాన్ని కూడా ఇలాగే వేసుకొని జల్లించేసుకోవాలి. చూసారు కదా, ఇలా జల్లించిన తర్వాత ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. ఇక్కడైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము, కొద్దిగా మాత్రమే బరకగా పైనే ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వాముని అరచేతిలో వేసి బాగా నలిపి వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం కూడా పిండికి బాగా పడుతుంది. 2 టీ స్పూన్ల వరకు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ కారపొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అన్ని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఒకవేళ రాలేదు అనుకోండి, ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి. అప్పుడే చాలా బాగా గుల్లగా వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి. ఇందులో ఉప్పు కారం సరిపోయిందని ఇక్కడే చెక్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకున్నామంటే అక్కడక్కడ ఎక్కువగా ఉప్పు తెలుస్తుంది, కాబట్టి ఇక్కడే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేడి వేడిగా కాంచుకున్న నీళ్ళని వేసేసుకోవాలి. నీళ్ళను బాగా మరిగించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటె సహాయంతో కలిపేసుకోవాలి.
ఒకేసారి నీళ్లు మొత్తాన్ని వేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటె సాయంతో కలుపుకుంటూ ఉండాలి. వేడి నీళ్ళు కాబట్టి చేతితో కలుపుకోలేము, కాబట్టి గరిటె సాయంతో ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా నీళ్లు బాగా పట్టిన తర్వాత పిండికి గరిటె సాయంతో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వచ్చేంత వరకు వేడి నీళ్లు వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడిపేసుకొని కొద్ది కొద్దిగా పిండిని కలిపేసుకోవాలి. మొత్తం పిండిని అయినా కలిపేసుకోవచ్చు, లేకుంటే ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనము మురుకుల గొట్టంలో పెట్టేసుకొని మురుకులుగా పిండేసుకోవచ్చు. మిగతా పిండిని పక్కకు తీసేసుకొని ఇలా అదిమేసి పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతిని నీళ్ళతో తడిపేసుకుంటూ ఇలా ఉండలాగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వద్దు, మొత్తం పిండి కలిపేసుకుంటామన్నా సరే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసేసుకొని దాని లోపల ఆయిల్తో రాసేసుకోవాలి మొత్తాన్ని కూడా. దీని లోపల మురుకుల పిండి పెట్టేస్తున్నాను. మురుకులు గొట్టాన్ని తీసేసుకునేటప్పుడు ఇందులో ఉన్న ప్లేట్ అనేది మరీ చిన్నగా ఉండకూడదు. చిన్న చిన్న రంధ్రాలు అయితే ఇందులో ఉన్న వాము నువ్వులు కిందికి దిగవు. ఇప్పుడు ఆయిల్ కవర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ, లేకుంటే ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసి, లేకుంటే ఒక చిల్లులు గరిటె ఉంటుంది కదా, గరిటెని రివర్స్ చేసి దానిపైన ఆయిల్ రాసేసి కూడా ఇలాగే మనము మురుకుల్లాగా ఇలా ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. లేకుంటే ఒక్కొక్కటిగా అయినా తీసి వేసుకోవచ్చు, డైరెక్ట్ గా ఆయిల్లో కూడా పిండేసుకోవచ్చు. నేనైతే ఇలా ఆయిల్ కవర్ మీద వేసుకొని ఒక్కొక్క దాన్ని చేతితో తీసేసి ఆయిల్లో వేస్తున్నాను. ఇలా చేతితో వేయడం కష్టంగా ఉంది అనుకుంటే అట్ల కారులో కానీ, లేకుంటే చిల్లులు గరిటెకి ఆయిల్ రాసేసి కూడా మనము డైరెక్ట్ గా వేసుకోవచ్చు గరిటె సహాయంతో. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మరోవైపు తిప్పుకుంటూ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో ఉన్న నురుగులు మొత్తం తగ్గిపోయి మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. ఇలా వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా కరకరలాడుతూ టేస్టీగా కమ్మగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి.
ఈరోజు పిల్లలు చాలా ఇష్టంగా తినే చిట్టి చిట్టి మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ మురుకులు చాలా గుల్లగా టేస్టీగా ఉంటాయి. అంతేకాదు, వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు ఆయిలే పీల్చవు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో 3/4 కప్పు మినపగుండ్లు వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా పొడిలాగా వచ్చేస్తుంది. చల్లారగతలకే వేసామంటే మెత్తగా రాదు పొడి అనేది. ఈలోపు వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని 3 కప్పుల బియ్యం పిండిని ఇలా జల్లించుకుంటున్నాను. ఇక్కడ బియ్యం పిండి అనేది పొడి బియ్యం పిండే తీసుకున్నాను. మనకు సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది, లేకుంటే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండితోనే చేస్తున్నాను. 3 కప్పుల బియ్యం పిండిని కూడా ఇలాగే జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నాం కదా మినపగుండ్లు, అవి కూడా బాగా చల్లారిపోయాయి. ఈ మినపగుండ్లని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేసుకోకండి, వేడిగా ఉన్నప్పుడు మెత్తగా పొడి అనేది రాదు. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పుట్నాల పప్పు కూడా వేస్తున్నాను. విడివిడిగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే ఒకేసారి కూడా గ్రైండ్ చేయొచ్చు. నేనైతే ఒకేసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడే కానీ బరక లేకుండా. నేనైతే ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఈ పిండిని కూడా మనము జల్లించుకోవాలి. ఏమన్నా బరకగా ఉంటే పైనే ఫిల్టర్ అయిపోతుంది. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కొద్దిగా ఒక్కోసారి బరకగా అనేది ఉంటుంది కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఇలా మొత్తం బాగా జల్లించేసుకున్న తర్వాత చూసారు కదా, చివరగా ఇలా ఉంటుంది. చేత్తో అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. ఇక నేను మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల పెద్ద బరక అనేది రాలేదు, కొద్దిగా మాత్రమే వచ్చింది అంతే. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ వరకు వేశాను. 1 టీ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ వేశాను. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇవి లేవు అనుకుంటే నువ్వులైనా వేసుకోవచ్చు, తెల్లవి కానీ నల్లవి కానీ. 1 టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకొని 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది నెయ్యి కానీ బటర్ కానీ. ఒకవేళ ఆయిల్ వేసుకోవాలి అనుకునేవారు ఆయిల్ని బాగా వేడి చేసి వేడివేడిగా ఉన్న ఆయిల్ని మాత్రమే వేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ వేడివేడి ఆయిల్ కానీ పిండికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకోండి, ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇలా వస్తేనే మనకు మురుకులు అనేటివి చాలా బాగా గుల్లగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేడివేడిగా ఉన్న నీళ్ళను వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ చల్లనీళ్ళు కాకుండా వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల గుల్లగా రావడంతో పాటు ప్రెస్ చేసేటప్పుడు విరిగిపోకుండా చాలా బాగా వచ్చేస్తాయి. మనం వేడి నీళ్ళతో కలుపుకుంటున్నాం కాబట్టి చేయి పెట్టకుండా ఇలా స్పూన్తో కలుపుతున్నాను, వేడిగా ఉంటుంది కదా.
ఇలాగే కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా తడిపేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుతూ కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ మొత్తం పిండిని కూడా తడిపేసుకోవాలి. ఇలా మొత్తం తడిపేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలాగా చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ ఉండలాగా చేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. మీడియంగా ఉండాలి. గట్టిగా ఉంటే ప్రెస్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. లూజ్గా ఉంటే మనకు ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి, అంత క్రిస్పీగా అనిపించవు. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని సిలిండర్ షేప్లోకి చేసుకుంటున్నాను, మురుకులు గొట్టంలో పట్టే విధంగా. ఇలా చేసుకుని రెడీగా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసేసుకుంటున్నాను. మురుకులు గొట్టంలో పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకోవాలి. నేనైతే స్టార్ షేప్లో ఉన్నదాన్ని పెట్టేస్తున్నాను. మీరు స్టార్ షేప్లో కాకుండా రౌండ్గా ఉన్నదైనా పెట్టుకోవచ్చు. మరి చిన్నది కాకుండా హోల్ కొంచెం పెద్దగా ఉండేట్టు తీసుకోండి. ఎందుకంటే ఇందులో మనము కలోంజీ సీడ్స్ వేసాము, ఇంకా వాము అవన్నీ వేసాం కదా, కిందికి దిగవు చిన్న రంధ్రాలైతే. ఇలా మొత్తం బాగా టైట్గా పెట్టేసిన తర్వాత లోపల ఆయిల్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది రాసుకోవడం వల్ల పిండి పెట్టేసి కిందికి ప్రెస్ చేసినప్పుడు ఈజీగా పిండి కిందికి దిగుతుంది. ముందుగా చేసి పెట్టుకున్న మురుకుల పిండిని ఇందులో పెట్టేస్తున్నాను. ముప్పావంతు పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇలా ఒక ప్లేట్లో పండేసినట్టు పెట్టేసుకోవాలి. మనం స్ట్రైట్గా నిలబెట్టి పెట్టేసుకున్నామంటే పిండి అనేది కిందికి దిగుతుంది. కిందికి దిగేసి ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ క్లీన్ చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలా పండేసామంటే పిండి అనేది కిందికి రాదు. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకొని ఆయిల్ రాసేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఆయిల్ రాసేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో వీడియోలో చూపిస్తున్నట్లుగా మురుకుల్ని ప్రెస్ చేసుకోవాలి. మనం చిన్న చిన్నవిగా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇలా ఆయిల్ కవర్ మీద మనకు ముందుగానే వేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యేలోపు ఇలా చిన్న చిన్నవిగా చేసుకోవచ్చు. అలాగే ఒక వాయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక వాయి కూడా ఇలా రెడీ చేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. ఆయిల్ కవర్ మీద ఎన్నైతే పడతాయో అన్నిటిని కూడా ఇలాగే వేసుకోవచ్చు. చాలా ఈజీగా అనిపిస్తుందండి, పెద్ద కష్టమేమీ అనిపించదు. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే పెద్ద పెద్ద మురుకుల్లో అయినా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చిన్న చిన్నగా చేసి ఇచ్చామంటే. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక సైడ్ నుంచి ఇలా చేతిలోకి తీసేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి మురుకులు చేతిలోకి. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. మనం ప్రెస్ చేసే లోపలే ఆయిల్ అనేది వేడైపోతుంది. ఇప్పుడు కొద్దిగా పిండి వేసి చెక్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒక్కొక్క మురుకుని ఆయిల్లో ఒక సైడ్ నుంచి వేసేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటినీ వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టు, మరి నిండుకు వేసుకోకూడదు. నిండుకు వేసేసుకున్నామంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా వేసేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. ఇవి కొంచెము మనం మందంగా చేసాం కదా, లోపల వరకు ఉడకాలంటే మాత్రం మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి. లేకుంటే లోపల మెత్తగా ఉండిపోతాయి. లోపల వరకు బాగా క్రిస్పీగా రావాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాతనే మనము గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టామంటే విరిగిపోతాయి. ఈ మురుకులు ఫ్రై అయిన తర్వాత అడుక్కి వెళ్ళిపోతాయి. అంతేకాదు మంచి కలర్లే కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు మనము వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. మిగతా అన్ని మురుకులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ చేసుకున్నామంటే అన్ని వైపులా మంచి కలర్లో వచ్చేస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా చిటి చిటి మురుకుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.